యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి మున్సిపల్ ఎన్నికలు పల్కొండ వార్డు అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గంజి శ్రీవాణి ప్రచారంలో భాగంగా ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ పలకొండవ వార్డు అభివృద్ధిన ప్రధాన ధ్యేయం పదకొండవ కు కావాల్సిన సంక్షేమ పథకాలు ఎమ్మెల్యే ద్వారా తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని చే గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో పదకొండవ వార్డు ఇన్ఛార్జ్ జక్కా జంగారెడ్డి సత్తిరెడ్డి మరియు గ్రామ పెద్దలు నాయకులు అంజరెడ్డి బుచ్చిరెడ్డి వెంకటరెడ్డి నరసింహ శ్రీనివాస్ గణేష్ రెడ్డి శాఖ అధ్యక్షులు నరేష్ యూత్ ప్రెసిడెంట్ బండి గోపాల్ తదితరులు మరియు పదకొండవ వార్డు అభ్యర్థి గెలుపు ప్రచారానికి విలువెత్తి గ్రామ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు శ్రీవాణి గణేష్ రెడ్డి గారిని మేమందరం కలిసి నిలబెట్టడం జరిగింది ఆమె తప్పకుండా గెలుస్తుంది గతంలో అంజిరెడ్డి గారు కొద్దిగా ప్రజాసేవ చేసి ఉండు దేవాలయాన్ని నిర్మించిండు శ్మశాన వాటిక నిర్మించిండు అలాగే మేము ఏం చెప్పినా కాంగ్రెస్ తరఫు పార్టీ తరఫున చేస్తా సిద్ధంగా ఉన్నానని చెప్పిండు అదే విధంగా విధంగా ఆయనకి టికెట్ ఇద్దామనుకున్నాము కానీ జనరల్ రాలేదు మైలా వచ్చిందిగా వారి కోడలు నిలబెట్టడం జరిగింది ఆ అమ్మాయి కూడా చాలా హుషారుగా యాక్టివ్గా దిగుతుంది ఆమె కూడా అభివృద్ధి చేస్తా అని నమ్ముతున్నాము నమ్మే మేము కృషి చేసి గెలిపిస్తామని మీకు వాగ్దానం చేసినాము ప్రజలు కూడా స్పందన కూడా బాగుంది అత్యధికమైన మహిళను గెలిస్తాను మేము ఆశిస్తున్నాము కాకపోతే మన ఎమ్మెల్యే గారు ఆశలు కూడా ఆమెకు ఉన్నాయి ఎమ్మెల్యే గారు కుమార్ కుమార్ రెడ్డి గారు కూడా అభివృద్ధికి చోటుపడతానని చెప్పిండు కొన్ని నిధులు కూడా పెడుతున్నాడు గతంలో వేణుగోపాల్ రెడ్డి కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా ఆయన కూడా కొంచెం వరకు పనులు చేసిన బాగానే మున్సిపాలిటీ అర్థం మాత్రమే ఉంటాయి కనుక వాళ్ళు సంతర్పడి పెట్టి కూడా చేసేది మొన్న టీచర్స్ కల్ని డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆయన శాంక్షన్ చేయించుడు కానీ కొబ్బరికాయ కొట్టేది ఒకటి ఉండే ఎలక్షన్ ఫోల్ వచ్చిందో అయిపోయింది నెక్స్ట్ వచ్చేసి శ్రీవాణి వాళ్ళు కూడా చిన్నపాటి ఊరి కోసం ఒకటి మినీ ఫంక్షన్ ఇద్దాం అనుకుంటారు అది కూడా వాళ్ళు ఉచితంగానే చేద్దాం చేస్తారట వాళ్ళు వాగ్దానం కూడా చేసి తర్వాత ఈమె మాత్రము ఈ అమ్మాయి మాత్రం ఇంకా పై పైకి పోవాలనే ఉద్దేశంతో ఈమెని ప్రజాసేవకు చాలా అవసరం ఉందని చెప్పి మేము నిలబెట్టినాము తప్పకుండా ఆమె చేస్తే అని ఆశిస్తూ మేము తీసుకున్నాం పదకొండవ వార్డు బొమ్మపల్ గ్రామం తరఫున నా యొక్క అభిప్రాయం ఏంటంటే మన గతంలో పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరం కాంగ్రెస్ పార్టీ అధికారంలో వండుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మన కార్యకర్తలను గెలిపించుకోవడం జరుగుతుంది మన అభివృద్ధి కూడా కుంటుపడకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎమ్మెల్యే గారు అయినా మన అభివృద్ధి విషయంలో పోరాటం చేసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది గతంలో మన బుచ్చిరెడ్డి గారు వినాన్మస్ చేసుకున్నప్పుడు కూడా ఒకే తాటిపైన ఊరు మొత్తం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం తదుపరి కౌన్సిలర్గా కూడా కాంగ్రెస్ పార్టీ జిట్ట వేణుగోపాల్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం అతడు కూడా నిరంతరం కృషి చేసుకుంటూ గ్రామాన్ని డెవలప్ చేసిండు బుచ్చిరెడ్డి గారు కూడా చేశారు నేను రెండు వేల ఒకటిలో చేసినప్పుడు కూడా భారీ మెజార్టీ గెలవడం జరిగింది ఇప్పుడు కూడా ఎక్కడ కూడా మేము కుంటుపడకుండా ప్రజల వద్దనే వండుకుంటూ ప్రజల సమస్యలపై ఎల్ల కాలం వాళ్ళ ఏ కష్టాలు వచ్చినా ఏ సుఖాలు ఉన్నా ఏ రాత్రులైనా కానీ మేము పోరాటం ముందుకు పోయి వాళ్ళ సమస్యలు తేల్చుకున్నాం అవన్నీ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్స్కు మా అందరికీ తెలుసును రెండవ అంశం వచ్చింది ఏంటంటే ఇప్పుడు జనరల్ మహిళ రావడం వల్ల మన బొమ్మాయి పిల్ల గంజి శ్రీవాణి మన గణేష్ రెడ్డి గారిని మేమే పూర్తిగా మద్దతు ఇచ్చి ఆ అమ్మాయిని గెలిపించుకుంటే మన గ్రామానికి ఉపయోగపడుతుందని కూడా మేము ఒకేసారి తీర్మానం చేసుకోవడం జరిగింది రెండో అంశానికి వస్తే గతంలో గంజి శ్రీవాణి గారి మామ గంజి అంజిరెడ్డి గారు కూడా నిరంకుశం గ్రామానికి నేను ఒక సేవ చేస్తాను ముందుకు వచ్చి రెండు వేల పద్దెనిమిదిలోనే మన శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా తన సొంత నిధులతోటి ముందు నిర్మించడం జరిగింది మరి కూడా మా బొమ్మాయి పిల్ల శ్మశానవాటికే వాటికే రావస్థలో ఉండే అది కూడా దాదాపు ఒక రెండు లక్షలు పెట్టి మన వాటికే తన ఓన్గా నిర్మించడం జరిగింది గుడి ఓ పదిహేను లక్షల దాకా పెట్టినటువంటి పాపము అలాంటి వ్యక్తి మన ఊరికి ఇంకా ఏదో ఒక ఏది చేస్తాడని కూడా మా అందరి కార్యకర్తలకు ఉన్నది ఆ అమ్మాయి నిలబెట్టుకొని ఆమె తండ్రి తండ్రి లాంటి వాడే నేను ఇంకా ఎన్నో మన గ్రామాన్ని సేవలు చేయాలని కూడా ప్రతిజ్ఞ చేసిండు గ్రామాల్లో ఉన్న ఏది లింక్ రోడ్స్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి అట్టి రోడ్లను కూడా ఆయన సొంత పైసలు పెట్టి కూడా మట్టి పోసి కొంత కొంత కార్యక్రమాలు చేసిండు ఇప్పుడు కూడా రైతుల వద్ద పోయే పొలాల దగ్గర కూడా నేను నా వంతు సొంతంగా చేస్తాను కూడా హామీలు చేయడం జరిగింది ప్రతి ఒక్క ఓటర్ కూడా మా అందరిలో ఉండు భారీ మెజార్తో మాత్రం గంజి శ్రీవాణ్ని గెలిపిస్తామని సభముఖంగా కూడా మీ అందరికి ప్రశ్నముఖంగా కూడా చెప్తున్నాను ఇంతటితో మనకు వచ్చిన అలాగే గతంలో ఓటమి పూర్తి చేయగానే ఒక ఐదు సంవత్స ఈ ఐదు సంవత్సరంలో జనంతరం జనంలో ఉండదు ఓటమి జరిగిన సరే జనంలో ఏం చేయాలి ఒక హుల్ టెంపుల్ నా సొంత నీరుతోని సొసైన్ వాటికైనా సొంత నీరుతోనే పత్తి నిత్యం ఉదయం లేసి సాయంత్రం వరకు రైతులు పడుతున్నారు కష్టం చేసి వాళ్ళకి ఒక నాటన్గా చేయించడం తర్వాత అలాగే స్కూల్లో కొన్ని కార్యక్రమాలు రోడ్లతో చేసే కార్యక్రమం రైతుకు అన్నింటి నేను ఐదు సంవత్సరాల నుంచి సేవలో ఉన్నాను రైతుకు ఇంకా కూడా ప్రతి దాంట్లో నేను సేవ చేశాను రైతులకు ఊర్లో ఉన్న ప్రతి పేద ప్రజలకు కానీ ఇక్కడ మేము కన్స్ట్రక్షన్ ఫిల్కి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాము ఇక్కడ మేము ఇంద్రామయ్యులు ఇరవై ఇండ్లు అమలీగా కట్టేశాము వాళ్ళ ఫండ్ వచ్చినా కాకపోయినా ఇంద్రామణి కంప్లీట్ చేసి వాళ్ళకి ఆల్రెడీ రెడీ చేసి ఇచ్చాము తర్వాత నెక్స్ట్ కూడా మేము బిల్ ఉన్నాం కాబట్టి మీ ఈ గ్రామానికి ఒక నూట యాభై నుంచి రెండు వందల మందికి మేము డొనేట్ చేసే ఒక ఫంక్షనాలుగా అన్ని కులాల మతాల వారికి మీద వారితో సహా ఒక ఉపయోగంలో తీసుకురావాలని ఎమ్మెల్యే గారిని మేము వాగ్దానం చేశాము అది ఖచ్చితంగా ఈ అతి త్వరలో మా సొంత నీళ్ళు ఊరికి ఒక మంచి డొనేట్ లాగా ఒక ఫంక్షనాలు చేసి ప్రతి మనిషిని ప్రతి పేదవాళ్ళని నా నాకు తోటి మిత్రులని సరైన విధంగా చూసుకొని ఈ వాటిలో అత్యంత ఓట్లతో మెజార్టీతో గెలిపించినట్టయితే మన ఎమ్మెల్యే గారు కూడా మనల్ని గుర్తించి మనల్ని మన ప్రతి ప్రతి దాంట్లో ఎమ్మెల్యే గారు ప్రోత్సహిస్తారు మీరు గమనించండి ఈ ఊరికి ముగ్గురు క్యాండిడేట్ నిలబడ్డం ఏ క్యాండిడేట్ బెటరు ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఏం చేసినారు మరి ఓడిపోయినాక కూడా ఊళ్ళే ఉన్నాడా వెళ్ళిపోయిందా ఏమన్నా కొ వార్డు అభివృద్ధికి తోడుపడ్డా లేదా అది గమనించి మీరు ఈ ముగ్గురు కేటలైర్లో ఎవరు పెట్టరు మరి గంజి శ్రీవాణి గారు మా కోడలు ఆమె బీటెక్ సివిల్ ఇంజనీర్ ఆమెకు హౌజ్ కన్స్ట్రక్షన్లో కూడా మంచి పట్టున్నది ఆమె మా కంపెనీలో ఒక మంచి ప్లానరు ఈ ఈ వార్డుకు ఈ మున్సిపల్ మున్సిపల్ లో ఉన్న ప్రతి ముప్పై ఐదు వార్డులలో మాది కొంత ఎంతో సేవ ఉంటుంది ఖచ్చితంగా మేము ఈ వార్డు భువనగిరి సంత ఊర్లో పుట్టాము మా సంత ఊరికి ఏమైనా చేయాలి మా వాడికి ఏదైనా చేయాలి ఈ నిజాయకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎలక్షన్లలో కూడా మేము చురుకుగా పాల్గొన్నాం ఇక్కడున్న బుచ్చిరెడ్డి కానీ వేణు కానీ తర్వాత వెంకటరెడ్డి కానీ తర్వాత ఉన్న కాంగ్రెస్ సభ్యులలో మాధారెడ్డి కానీ మా నర్సరెడ్డి కానీ జగన్ కానీ ముఖ్యంగా నరేష్ కానీ బండి నరేష్ కానీ ప్రతి ఒక్కరు అట్లే కంటిన్యూ చెప్పుకుంటూ పోతే చాలా మంది ఎందుకంటే వీళ్ళందరినీ చూసే నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది వీళ్ళు ఒక్కసారి మాటిస్తే మళ్ళీ బడమ తప్పని నాయకుల్లాగా ఉంటారు మనసులు నాతోటా పాటే ఉంటారు అన్న ఆలోచన మీద రెండున్నర సంవత్సరాలు నిరంతరం చేసుకుంటూ అంతకంటే ముందు కూడా ఇంకా రెండున్నర సంవత్సరాలు జనంలోనే ఉండుకుంటూ ప్రతి రైతుకు విలేజ్లో లాస్ట్ ఎండింగ్ వరకు ఉన్న రైతులకు బాటలు చేపించే బాధ్యత నాది ఇంకా కూడా ఇంద్రామే కన్స్ట్రక్షన్ లో మేము వాటిని ఖచ్చితంగా మేము కట్టియగలుగుతాం మేము ఒక్కసారి భరోసా చేస్తే వెనక వేసేదే ఉండదు ఆ ఎమ్మెల్యే గారు సహకారం ఉంటుంది అధికారంలో లేనప్పుడు కూడా ఎన్నో పనులు చేశాం కంపౌండ్ వాళ్ళు కూడిపోతే స్కూల్ కంపౌండ్ వాళ్ళు కూలిపోతే కూడా మూడు లక్షల రూపాయలు నా సొంత న్యూలతో కట్టించాం ఎందుకంటే అది పెద్ద కార్యక్రమం ఎక్కడ కూడా చెప్పించుకోలేదు మేము ఆల్రెడీ బైలశేఖర్ రెడ్డి గారు మసీదు కట్టిస్తే కూడా ఆ సమయంలో నేను ఒక ఓన్లీ మసీదు కట్టినప్పుడు దాంట్లో కూడా కొంత లక్ష రూపాయలు ఇస్తే కూడా నేను ఇంకా కొంత నా ఫండ్ కూడా చేసిన అయినా నేను చెప్పుకోలేదు ఎందుకంటే చేసి చూపెట్టడమే నా కర్తవ్యం ఇది ఖచ్చితంగా అన్న మీరు ఇప్పుడు ఓటర్లతోటి ఇంటింటికి గడప గడప తిరుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఏం కోరుతురు ఏం కావాలని కోరుతురు ఎమ్మెల్యే ద్వారా ఏమైనా రెండేళ్ళలో ఇంకేమైనా జయించి రా ఇంతకుముందు కూడా అవి కూడా చెప్పుంది నా పేరు బిట్టా వేణుగోపాల్ రెడ్డి ప్రస్తుత కౌన్సిలర్ రాజా కౌన్సిలర్ గతంలో మొదటి సర్పంచ్ మా కుటుంబం నుంచి మా నాన్న గత పదిహేను సంవత్సరాలు చేశారు తర్వాత ఆ రోజు స్టార్ట్ అయిన అభివృద్ధి గతంలో ఎవరు సర్పంచ్ అయినా వాళ్ళకి చేదోడు వాదన చేసుకుని వచ్చారు నా పిరియడ్లో గత ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ఒక రెండు నుంచి మూడు కోట్లు మన వార్డు పెట్టి జరిగింది జరిగింది వార్డు భువనగిరిలో అత్యధిక జనాభా ఉన్న వాడికి పెద్దవాడు కూడా ఓటర్ లిస్టు ప్రకారం కూడా పెద్ద కానీ నాకు ద్వారా చేసుకుని వచ్చిన నేను గతంలో అంజాడు గారు లెక్కనే వాగ్దానం చేసిన ప్రకారం మా కుటుంబంలో ఇతర వారి విషయం వాళ్ళు కూడా నిధులు పెట్టి గతంలో ఒక మా గ్రామాన్ని చేసి భారీగా నేను కూడా రాగానే మహిళా భవన్కి మా కుటుంబం ఫ్లాట్ ఇచ్చి నేను కూడా మహిళా భవన్ ముప్పై వారు మహిళా భవన్ ఎక్కువ ఉండదు నేను గతంలో అర్ధ లక్షలా వాడిచ్చినది అలాగే శ్మశానవాటిగా ఎస్సీ కాలంలో కూడా శ్మశానవాడితో దాదాపు ఇరవై ఐదు లక్షలతో మంచి జరిగింది సిసిలో కానీ డ్రైనేజ్లు కానీ దాదాపు చేయడం జరిగింది ఇంకా కొన్ని ఉన్నాయి మా అభివృద్ధిని కూడా గంధేశ్వరీ వారిని గణేష్ గారు ముందుకు తీసుకెళ్తారు వారితో పాటు మేమందరం అనుభవస్తులుగా మేమందరం గారు కావచ్చు మంచిగా గారు కావచ్చు నేను కావచ్చు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం మహిళ అని కాకుండా ఏది ఉన్నా ఆమెతోటి మేమందరం సహకారం ఇచ్చి ఆమెతోటి చేపిస్తామని అలాగే గంజాంజరెడ్డి గారు కూడా ఆయన సొంత యోగోటి గ్రామంలో కొన్ని పనులు చేశాడు ఇంకా కూడా కొన్ని చేశానని వాగ్దానం ఇచ్చాడు ఆయనతో కూడా చేస్తాడని మేము కూడా నమ్ముతున్నాం ఆ విధంగానే టికెట్ కూడా మేము కూడా ఏకగ్రీవంగా నేను కావచ్చు మా ఉన్న గ్రామ పెద్దలు కావచ్చు మాజీ సర్పంచ్లు కావచ్చు వార్డు ప్రెసిడెంట్ కావచ్చు ముఖ్య కార్యకర్తలను కూడా అందరం గతంలో నాకు అవకాశం ఇచ్చింది ఎప్పుడూ మనమే కాకుండా కొత్త కొత్త వారికి కూడా అవకాశం ఉద్దేశంతో గంజి అంజిరెడ్డి గారు ఇద్దాం అనుకున్నాం రిజర్వేషన్లో మహిళా రావడం వల్ల వారికి ఏకగ్రీవంగా మా వారిలో ఎలాంటివి లేకుండా కూడా అందరం కలిసి ఏకగ్రీవంగా గంజి శ్రీవాణి గణేష్ రెడ్డి గారికి ఎమ్మెల్యే గారు దృష్టికి ముప్పై వారిలో మొట్టమొదటిగా టికెట్ కూడా కన్ఫర్మ్ అయింది మా వాడే గతంలో ఆయనకు అన్యాయం జరిగింది కాబట్టి అన్యాయం అంటే సరే ఓటు ఎలక్షన్లను నిలబడడం ముగ్గురు నిలబడితే ముగ్గురు లేదు ఒకసారి ఓడిపోవడం జరిగింది అయినా కూడా నాతో పాటు ఊళ్ళో గ్రామ సభలు తీసుకుంటూ ఆయన కూడాన్నాడు తప్పకుండా కొత్త వారు కూడా అవకాశం ఉద్దేశంతో మేమందరం ఏకగ్రీవంగా మా ఊళ్ళో మా వాళ్ళ ఉన్న పెద్ద మనుషులను కూడా ముఖ్య కార్యాలందరం ఎమ్మెల్యే గారు తీసుకుంటుంది ఎమ్మెల్యే గారు కూడా మా అందరి విజ్ఞప్తి మేరకు టికెట్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే మా అందరి నమ్మకంతో టికెట్ ముందే అందరి కూడా ముందు కన్ఫర్మ్ చేసాం మేము కూడా అదేవిధంగా కష్టపడి ముప్పై వార్డుల్లో అత్యధిక మెజార్టీ మా అభ్యర్థి గంధి శ్రీవాణి గణేష్ గెలిపిస్తాము మీ అందరికీ హామీ ఇస్తూ మేము కూడా యువత మహిళ కూడా ముందు ముందు ఇంకా మంచి ఉద్దేశంతో మేము అందరం సహకారం ఇస్తాం తను కూడా ఈరోజు ఏదైతే వాగ్దానం చేసిందో అవి కూడా ఈ ఐదు సంవత్సరాల లోపల అంచనా చేస్తే నమ్ముతూ మేమందరం సపోర్ట్ చేయము పొద్దున్నే అందరం మూకుమూడిగా అభివృద్ధి అంటే అధికార పార్టీ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు మేమందరం ఉన్నాం కాబట్టి అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని చేకూర్తున్న పదకొండు నాడు పదకొండు తారీఖు నాడు పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి అత్యధికంగా పోలీసులో పాల్గొని ఓట్లే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది పథకంలో వాడు అభివృద్ధిపై ప్రజల సంక్షేమం కోసం ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది కుటుంబమాలి అన్ని అని బాగా రెడ్డి వారి సహాయం సహకారంతో మా మామయ్య తండ్రి అన్ని గారి వారి ప్రోత్సాహంతో నేను మీ ముందుకు ఈ ఎన్నికల్లో రావడం జరుగుతుంది మేము గత ఐదేళ్ళ కింద పోటీ చేయడం జరిగింది ఓడిపోయాము కానీ ఓడిపో వాళ్ళ బావికి సరిగా లేదు అన్నారు మా సో చేయ చేయడం జరుగుతుంది అధికారంలోకి వచ్చాక ఇంకా టీచర్స్ కాలనీలో డ్రైనేజ్ సెంట్రల్ డ్రైనేజ్ కావాలన్నారు అది వేయడం జరుగుతుంది ఇంకా చేసాము ఇంకా కథ మంచి పాటలు చేసాము ప్లేస్ సాఫ్ చేయడం కానీ మేము రైతులకు ఎల్లప్పుడూ తోడు ఉన్నాము ఇంకా మేము అధికారంలో లేనప్పుడే ఇన్ని మంచి పనులు చేస చేయడం జరిగింది కాబట్టి మాకు ఛాన్స్ ఇస్తే ఈసారి గెలిపిస్తే మేము ఇంకా అధికారంలోకి వచ్చాక ఇంకా అనిల్ కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మంచి పనులు పదకొండవ వార్డు అభివృద్ధి ముఖ్య ప్రధా ప్రధానంగా అభివృద్ధి చేశాము అభివృద్ధి మా లక్ష్యము అందరూ పదకొండవ రోజు పోలింగ్ రోజు పదకొండవ వార్డు ప్రజలందరూ వచ్చి తమ విలువైన ఓటు చేసి తీయాలని కోరుకుంటున్నారు

श्री गणेश रेड्डी గారి నాయకత్వం వనలే శ్రీవని గణేష్ రెడ్డి గారి నాయకత్వం వనలే కుమ్మవని కుమార్ రెడ్డి గారి నాయకత్వం వనలే కుమ్మవని కుమార్ రెడ్డి గారి నాయకత్వం వనలే జై గురుతుకే నమో జై